విద్యాకారకుడు, విఘ్నహర్త్ర, విఘ్నకర్త అయిన గణపతి క్షేత్రములెన్నెన్నో. కుంజవన అనే ఇడగుంజి గణపతి క్షేత్రం అష్టవినాయక క్షేత్రాలలో ఒకటి. ఇడగుంజి గణపతి కలియుగ కల్పతరువు. Uttara Kannada జిల్లా హొన్నావర సమీపంలోని ఇడగుంజిలోని వినాయకుడు అత్యంత శక్తివంతమైన దేవుడిగా భక్తుల భావిస్తారు. పురాణ ప్రసిద్ధి చెందిన ఈ విగ్రహానికి నాలుగో శతాబ్దంలో దేవాలయం నిర్మించారు. మన దేశంలో వెలసిన గణపతి ఆలయాలలో ఇడగుంజి గ్రామంలో ఉన్న వినాయకుని ఆలయం ప్రముఖమైనది. ఈ గ్రామం ప్రముఖ శైవక్షేత్రమైన గోకర్ణానికి సమీపంలోనే ఉంది. శరావతి నది అరేబియా సముద్రంలో కలిసే చోట ఈ ఆలయం ఉంది. ఈ ఆలయంలోని గణపతిని ద్విభుజాలు కలిగి ఉన్నాడు. ఇక్కడ వినాయకుడు పెళ్లిళ్లు నిర్ణయించే ఇడగుంజి వినాయకుడుగా ప్రసిద్ధి. వినాయకుడు బ్రహ్మచారి. కాని ఏ పెళ్లిని తలపెట్టినా అది నిర్విఘ్నంగా సాగేందుకు ఆయన చల్లని చూపు ఉండాల్సిందే. అందుకే కొందరు భక్తులు కర్ణాటకలోని ఇడగుంజి గ్రామంలో ఉన్న వినాయకుని అనుమతి లేనిదే అసలు పెళ్లి ప్రయత్నాలే సాగించరు. కర్ణాటకలోని బందీ అనే జాతివారు ఏదన్నా పెళ్లి సంబంధాన్ని కుదుర్చుకోగానే పెళ్లికూతురు, పెళ్లికొడుకుకి చెందిన కుటుంబాలవారు ఈ ఆలయానికి చేరుకుంటారు. అక్కడ వినాయకుని రెండు పాదాల చెంత ఒక రెండు చీటీలను ఉంచుతారు. కుడికాలు దగ్గర ఉన్న చీటీ కింద పడితే దానిని శుభసూచకంగా భావించి భావించి వినాయకుని అనుగ్రహంగా పెళ్లి ఏర్పాట్లను చూసుకుంటారు. అలా కాకుండా ఎడమ కాలు దగ్గర ఉన్న చీటీ కింద పడితే దాన్ని అశుభంగా భావించి మరో పెళ్లి సంబంధాన్ని వెతుక్కుంటారు. ఈ విధమైన ఆచారాలు కలగలిసిన ఈ ఆలయాన్ని చేరుకునేందుకు ఏటా పది లక్షలకు పైగా భక్తులు ఇడగుంజికి చేరుకుంటారు. ఇడగుంజి భారతదేశం యొక్క పశ్చిమ తీరంలో ఆరు వినాయకుడు ఆలయాలో ఒకటి. అవి కాసర్గోడ్, మంగుళూరు, అనెగుడ్డే, కుండపుర, ఇడగుంజి మరియు గోకర్ణ. ఈ ఆలయంలో మూల విరాట్టైన వినాయకుడు చూడముచ్చటగా కనిపిస్తాడు. సాధారణంగా వినాయకుని చెంతనే ఉండే ఎలుక వాహనం ఇక్కడ కనిపించదు. ఇడగుంజి ఆలయంలోని వినాయకుడికి గరికెను సమర్పిస్తే చాలు, తమ కోరికలను ఈడేరుస్తాడని భక్తుల నమ్మకం. ఇష్టార్థములను తీర్చే వరప్రదాయకుడు. ఇక్కడి ప్రత్యేకత ఇక్కడి ప్రత్యేకత ఏమిటంటే ఈ ఆలయంలోని గణపతికి ఇక్కడ రెండు దంతాలు ఉంటాయి. అంతేకాదు, అన్ని చోట్ల గణపతి కడుపుకు నాగుపాము చుట్టుకుని ఉంటుంది. కాని ఇక్కడ ఉండదు. అలాగే నాగ యజ్ఞోపవీతం ధరించి ఉండటం పలు విగ్రహాలకు గమనించి ఉంటాము. అలాగే ఈటా గణపతి ద్విభుజాలతో ఉంటారు. రెండు చేతుల గణపతి ఒక చేతిలో పద్మం, మరో చేతిలో లడ్డూతో కనబడుతాడు.
ప్రపంచంలోనే ద్విభుజ గణపతి దేవుడు ఇక్కడే. మహాభారత రచనకు గణపతి ఆగని గంటం కోసం తన దంతాన్నే ఉపయోగించారని ప్రతీతి. అంటే ఇక్కడి గణపతి అంతకు పూర్వమే ఉన్నారన్నమాట. ఈ ఆలయం కూడా సుమారు ఒక వెయ్యి ఐదు వందలు సంవత్సరాల చరిత్ర కలిగి ఉంది. ద్విభుజ గణపతి స్వామి ఆలయం శరావతి నది ఒడ్డున ఉన్నది. ఈ ఆలయం త్రేతాయుగం నాటిదని తెలియచున్నది. ఈ ఆలయంలోని నల్ల చలవరాతి గణేశ విగ్రహం నిలబడిన ఆకారంలో ఉంటుంది. దేవతల శిల్పి అయిన విశ్వకర్మ ఈ ఆలయ విగ్రహ ప్రతిష్ఠ చేసినట్లుగా మరియు అదేవిధంగా ఈ ఆలయ అతి ప్రాచీనమైన నిర్మాణ శైలికి కూడా భక్తులు మరియు యాత్రికులు యొక్క ప్రగాఢ విశ్వాసం. ప్రతి సంవత్సరం పది లక్షల మంది భక్తులు స్వామిని దర్శిస్తారని అంచనా. ఇక్కడ స్వామిని గరికతో అర్చిస్తారు. మురుడేశ్వర పంతొమ్మిది కిలోమీటర్లు, అప్సరకొండ పన్నెండు కిలోమీటర్లు, గోకర్ణ అరవై ఎనిమిది కిలోమీటర్లు, హొన్నావర పదిహేను కిలోమీటర్లు, భత్కల్ ముప్పై కిలోమీటర్లు వంటి మరికొన్ని బెస్ట్ టూరిస్ట్ ప్రదేశాలు కూడా ఇడగుంజి చుట్టుప్రక్కల చూడదగ్గ ప్రదేశాలున్నాయి. ఆలయ సమయాలు ఉదయం ఏడు గంటల నుండి పన్నెండు గంటల వరకు, మధ్యాహ్నం మూడు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు. వాహనాలు వచ్చేవారికి ఇబ్బంది ఉండదు. బస్లో వచ్చేవారికి ఈ ఆలయం నుండి ఆత్మలింగలలో శ్రీ గుణవంతేశ్వర్ టెంపుల్ ఆలయం చాలా దగ్గర, కేవలం నాలుగు కిలోమీటర్లు. మీరు బస్లు కోసం వేచుండకుండా ఇడుగంజి క్రాస్ నుండి ఆటో తీసుకోండి, రెండు వందలు తీసుకుంటారు. కాని అక్కడ ఆలయాలు టైంతో చాలా సమస్య. మీరు ఉదయం ఎనిమిది నుంచి పన్నెండు వరకు, మధ్యాహ్నం ఐదు నుండి ఎనిమిది వరకు ఆత్మలింగాల సమయాలు.